ఎవరైనా సరే కొత్తగా ఒక బ్రహ్మాండమైన బండి కానీ బ్రహ్మాండమైన కారు కానీ కొనుక్కుంటే వెంటనే ఎదుటి వాళ్ళ కనుదిష్టి పడుతుంది. అలా పడకుండా ఉండాలంటే ఒక ఎరుపు రంగు రిబ్బను, ఒక నలుపు రంగు రిబ్బను, ఈ రెండూ కూడా మీరు కొత్తగా కొన్నటువంటి వాహనానికి కట్టి ఆ తర్వాత పూజ చేయించుకొని ఇంటికి తెచ్చుకోండి. అప్పుడు ఎదుటి వాళ్ళ కనుదిష్టి ఎలాంటి ప్రభావాన్ని కలిగించదు. ఆ బండి హ్యాండిల్కి ఎర్ర రిబ్బను నల్ల రిబ్బను కట్టి ఆ తర్వాత పూజ చేయించుకొని తెచ్చుకోండి. మీకు అసలు ఇంకా దిష్టి అనేది ఆ వాహనానికి ఉండదు. అలాగే కొంతమంది ఎవరైనా బ్రహ్మాండమైన కారు కొన్నా బ్రహ్మాండమైన బండి కొన్నా వెంటనే ఎదుటి వాళ్ళ ఏడుపు వల్ల కొద్ది రోజుల్లోనే కింద పడటం, దెబ్బలు తగలటం, లేకపోతే ఆ బండికి కానీ కారుకి కానీ ఏదో ఒక డ్యామేజ్ అవటం ఇలాంటివి జరుగుతాయి. అలాంటివి జరగకుండా ఉండాలంటే మీరు కొత్తగా బండి కొన్నా లేదా కారు కొన్నా వెంటనే మీ చేతికి ఒక జిల్లేడు తాడును రక్షలాగా కట్టుకోండి. ఇది చాలా శక్తివంతమైన తాంత్రిక పరిహారం. జిల్లేడు నార నుంచి తయారు చేయబడిన జిల్లేడు తాడు అని ఉంటుంది. జిల్లేడు నారతో చేస్తారు. ఆ జిల్లేడు తాళ్ళు అన్ని చోట్ల లభిస్తాయి. మీరు వెహికల్ కొనుక్కున్నప్పుడు లేదా వెహికల్ మీద జర్నీస్ చేస్తున్నప్పుడు యాక్సిడెంట్లు అవ్వకుండా, దానికి దిష్టి తగలకుండా ఆ జిల్లేడు తాడుని మీ మణికట్టుకు రక్షలా కట్టుకోండి. ఇంకా దిష్టి ఉండదు. ఎదుటి వాళ్ళ ఏడుపు బండి మీద కారు మీద ఉండదు, మీ మీద కూడా పనిచేయదు. అంతటి శక్తి ఆ జిల్లేడు రక్షకి ఉంటుంది.